మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమెన్. ఈ దినము అంశము మీరు లోకమునకు వెలుగు. మీరు లోకమునకు వెలుగు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో ఉండి అనేకులను ఆ వెలుగులోనికి నడిపించాలనే ఉద్దేశముతో మనలను వెలుగుగా పోల్చి ఉన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదహారవ వచనములో వరకు ఇలాగ వ్రాయబడి ఉంది. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందును? అది బయట పారబోయబడుటకే బడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీద పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అంటాడు. ఎందుకంటే మనిషిలో ఉన్నటువంటి వెలుగు లోకాన్ని వెలిగిస్తుంది అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో ప్రవక్త అయినటువంటి యెషయా తొమ్మిదో అధ్యాయము రెండు నుంచి ఏడు వచనాల్లో ఈ విధంగా వ్రాస్తూ ఉన్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు, మరణాఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అన్నాడు. ఆరో వచనంలో ఏమంటాడంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అన్నాడు. కనుక యేసు ప్రభు పుట్టినప్పుడు లోకమంతా వెలుగు ప్రకాశించినట్లుగా ఓ భక్తుడు ఒక పాట రాశాడు. లోకమంతటా వెలుగు ప్రకాశించెను, యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశంబునందు గొప్ప నక్షత్రంబు పుట్టేనప్పుడు లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి లోకరక్షకుడేసుకు మృక్కిరి లోకమంతటా వెలుగు ప్రకాశించెను అన్నాడు. కాబట్టి ప్రియులారా, లోకమంతా వెలుగు ప్రకాశించింది. అప్పుడు ప్రభు అంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు గనుక మీరు వెలుగు సంబంధులు, మీరు కొండ పైన కట్ట బడిన పట్టణంబు వలనే మరుగై ఉండక నరులందరికీ వెలుగయ్యుందురని యేసుండు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. కనుక ఈ లోకమంతా వెలుగు ప్రకాశించింది. యెహోవాయే మనకు నిత్యమైన వెలుగుగా ఉంటాడని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనములో ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది అంటాడు. అయితే ఆ వెలుగు లోకములో ప్రకాశింపకుండా చేయడానికి సాతానుడు చేస్తున్నటువంటి క్రియలను మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ కొరింథీ నాలుగో అధ్యాయము నాలుగో వచనం, అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఈ విధంగా ఉంది: క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశించు ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేయుచున్నది అంటాడు పౌలు గారు. కాబట్టి అవిశ్వాసంగా ఎవరైతే ఉంటారో వారి మనోనేత్రములకు గుడ్డితనం కలుగు చేస్తుందట. ఆ గుడ్డితనం వలన దేవుడు ఎవరో తెలుసుకోలేక జీవితాంతము ఈ లోకంలో శ్రమలను అనుభవిస్తూ మరణించిన తర్వాత నరకంలో ప్రవేశిస్తూ ఉంటారన్నమాట. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం మా నాలుగో వచనంలో మనం చూస్తే, ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. వెలుగు చీకటిలో ప్రకాశించుతున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను అంటాడు. అవును, వెలుగు లోకంలోకి వచ్చింది, దాన్ని ఎంతమంది గ్రహించారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే చాలా తక్కువ మంది. ఏది కనపడితే అదే దేవుడని నమ్మేవారు ఇప్పటికీ నీ లోకంలో ఉన్నారు. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనంలో ఏమంటున్నాడంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుని వాక్యము మన పాదాలకి దీపంగా ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఏమంటాడు? ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అందుచేత ఆ వాక్యమే దేవుడు కనుక ఆ వాక్యము మన పాదములకు దీపమును మన త్రోవకు వెలుగు అయి ఉంటుంది అన్నాడు. మొదటి పేతురు గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమునునై ఉన్నారు అంటాడు. అపోస్తల కార్యము పదమూడో అధ్యాయము నలభై ఏడో వచనంలో, నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉన్నట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అంటాడు. అన్యజనులకు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్న ఆ ప్రభు నామాన్ని ఇతరులకు తెలియజేస్తూ, ఆయనే జీవము గల దేవుడని తెలియజేస్తూ, అనేకులను నరకములో నుండి జీవంలోనికి దాటింపజేయటానికి దేవుడు తన కృపా సహాయమును మనందరకును దయచేయనుగాక. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును కావలి ఉండునుగాక. ఆమెన్.